వెల్కమ్ టు ఏపీ న్యూస్ వంగవీటి రంగ కాపు అభివృద్ధికి చేసిన సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు గురువారం మధ్యాహ్నం చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద వంగవీటి రంగా జయంతి వేడుకలను పురస్కరించుకొని కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు అనంతరం కాపు సంఘం అధ్యక్షులు ఓఎం రామదాసు టిడిపి నగర కమిటీ అధ్యక్షురాలు కటారి హేమలతతో కలిసి మీడియాతో మాట్లాడుతూ టీడీపీ బీసీ పెద్ద పెద్దపీట వేస్తోందన్నారు బీసీలు టీడీపీగా ఉన్నారన్నారు అలాంటి కాపు బలిజ రంగ ఎనలేని సేవలు చేశారన్నారు పార్టీలకు కులమతాలకు అతీతంగా పేద ప్రజలకు అండగా నిలిచారన్నారు ఆయన పేరుతో త్వరలో చిత్తూరు బైపాస్ రోడ్లో బలిజ కులస్తుల భవనాన్ని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు బద్రీనాథ్ టీడీపీ నాయకులు కార్యకర్తలతో పాటు కాపు బలిజ సంఘ నాయకులు పాల్గొన్నారు संदर चवंदा <disappearance> <sumna> <flexi> <trast��> ప్రజానికులు మొత్తం కానీ మా బలి స్వాదర్ కలిసి ఆయన యొక్క అభ్యర్థి వేడుకలు దీని నిర్వహిస్తున్నాము ఈ సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ నమస్కారాలు రంగా గారి రంగవీటి రంగా గారి యొక్క ఆశయాలతో మేము అతని యొక్క ఆటిల్ ఆడిస్లో మేమంతా తెచ్చుకోవాలని చెప్పేసి అతని కోసం మేము అందులో ఎప్పటికీ అది మర్చిపోయే ప్రసక్తి లేదు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బైపాస్ రోడ్లో మేము ఇంప్రెస్ దలుచుకునేటువంటి కళ్యాణం అనేపము ఆ కాభవానికి అతని పేరు చెప్ప పెడుతూ అతని సహకారంతో ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని అతిశీక్రంగా కంప్లీట్ చేసి రంగా రంగా గారి యొక్క పేరు స్థితి ఉండేట్టుగా మేము అన్ని దీపించుకోవటం అనేసి మేము ప్రజానికి ముందు మనస్ఫూర్తిగా చెప్తున్నాను Ba <inaudible> <inaudible>。